ఇక చంద్ర అంత మాట అంటావా అని అంటూ చాలా కోపంగా శృతిని చంప మీద కొట్టడంతో అక్కడికి కామాక్షి, శ్యామల ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్తారు. వెళ్ళటంతోనే నా కూతుర్ని ఎందుకు కొట్టావు అని గట్టిగా అడుగుతూ ఉండగా తను ఏం మాట అందో తెలుసా అని చెప్పేసి అంటూ తను అన్న మాట చెప్తూ ఉంటుంది. శృతి ఇలా అంటూ ఉంటుంది, అర్జున్ మీద అంత మోజు ప్రేమ ఉన్నప్పుడు మా విరాట్ బావని వదిలేసి ఆ అర్జున్ని తగులుకోవచ్చుగా, అక్కడికే వెళ్ళిపోవచ్చు కదా అని శృతి అంటూ ఉంటుంది. ఆ మాట అనిందని చెప్పినా కూడా తనన్న దాంట్లో తప్పే ఉంది. అయినా విరాట్ ని రెచ్చగొట్టి తాళి కట్టించుకుంది నువ్వు, తప్పు చేసింది నువ్వు అని శ్యామల కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చంద్ర షాక్ అయిపోతూ తప్పుని సమర్థిస్తూ మాట్లాడతారా అని అరుస్తూ ఉంటుంది. అంతలో జగదీశ్వరి ఆపండి, విరాట్ తన భర్త గురించి అలా మాట్లాడుతున్నారు, ఇదేం న్యాయం అని చంద్రకి సపోర్ట్ గా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో శ్యామల, కామాక్షి, శృతి ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు.